జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మౌనం కూడా ఓ శక్తివంతమైన వ్యక్తీకరణే కాబట్టి. కొన్నిసార్లు వ్యర్థమైన చర్చలు అనవసరం అనిపించి కూడా మనం మౌనంగా ఉండిపోతాం. కొందరుంటారు, ఎప్పుడు చూడు లొడలొడా మాట్లాడుతూనే ఉంటారు. అలా ఎప్పుడూ మాట్లాడే వారి మాటలు పక్కన పెట్టేస్తారు, అస్సలు పట్టించుకోరు. ఎప్పుడూ మౌనంగా ఉండి అప్పుడప్పుడు మాత్రమే మాట్లాడే వారి మాటలకు, సలహాలకు, వారి ఆలోచనలకే ఎక్కువ విలువనిస్తారు. మనం మౌనంగా ఉంటే ఎంతో విలువ ఉంటుంది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలిసిన వారిని సక్సెస్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు. ఒకసారి నోటి నుండి విడిచిన మాట మీ బలం కావచ్చు లేదా బలహీనత కూడా కావచ్చు. అది మీ వివేకంపై ఆధారపడి ఉంటుంది. చుట్టూ జరిగే పరిస్థితులను అర్థం చేసుకుని మౌనంగా ఉంటే మీరు భయపడినట్టు అని చాలామంది అనుకుంటారు. కానీ గొప్పవాళ్ళు పాటించిన సూత్రం నీకు అనవసరం అయిన చోట మౌనంగా ఉండాలి అని. నలుగురితో మంచిగా సఖ్యతగా ఉండాలంటే నమ్మకం ముఖ్యం. బెస్ట్ లిజనర్గా ఉంటే బాగా అర్థం చేసుకోగలరు. మౌనంగా ఉండి ఎదుటివారి మాటలు వింటున్నారు అంటే మీరు వారి మాటలకు చాలా గౌరవం ఇస్తున్నట్టు. దీనివల్ల వారికి మీపై నమ్మకం ఏర్పడుతుంది. మనం మాట్లాడే మాటలు ఎదుటివారు వినడానికి సిద్ధంగా లేనప్పుడు మౌనంగా ఉండడం చాలా మంచిది. మాట్లాడి మన గౌరవం తగ్గించుకోవడం కన్నా మౌనంగా ఉండడమే మంచిది. మీతో పోటీ పడే వారితో ఎప్పుడైతే మీరు నెక్స్ట్ ఏం చేస్తారో తెలియచేయకుండా మౌనంగా ఉంటారో అప్పుడు ఎదుటివారు మీరు ఏం ఆలోచిస్తున్నారా, ఏం చేయబోతున్నారా అనే ఆలోచనలో పడతారు. అప్పుడు వాళ్ళు చేయవలసిన పనిని మర్చిపోయి మీ గురించి ఆలోచనలో డైవర్ట్ అయిపోతారు. అప్పుడు మీరు గెలుస్తారు. మీరు మాట్లాడే ముందు మీరు మాట్లాడే మాట విలువైనదేనా, చెప్పే విషయం ఇప్పుడు అవసరమా, ప్రయోజనం ఏంటి దీనివల్ల, వీటికి సమాధానం మీరు మౌనంగానే ఉంటేనే ఆలోచించగలరు. దానివల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. అప్పుడు మౌనంతో ఫోకస్ వస్తుంది. మీరు పర్ఫెక్ట్గా మాట్లాడగలరు. మాట్లాడుతూ ఎప్పుడూ కూడా ఆలోచించలేరు. ఎక్కువ మాట్లాడేవారు ఆలోచించలేరు. నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. వారి మాటలకు విలువ ఉండదు. ఇతరులను నొప్పించే విధంగా మాట్లాడతారు. ప్రతి మాటకు సమాధానం ఇవ్వడానికి సెకండ్ చాలు. కానీ ఆ సమయంలో అనరాని ఒక్క మాట అన్నా లైఫ్ లాంగ్ బాధపడాల్సి ఉంటుంది.
కోపంలో జారే మాటలు వెనక్కి తీసుకోవడం కష్టం. మీరు మాట్లాడేది తప్పు అని వారికి చెప్పాల్సిన అవసరం మీకు లేదని అనిపించవచ్చు. ఎందుకంటే మీరేంటో మీకు తెలిస్తే చాలు, పక్కన వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదనే మెచ్యూరిటీ అయినా అయి ఉండొచ్చు. ఆ మౌనంలో మనకు మంచి ఆలోచనలు వచ్చి ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేవి తెలుస్తాయి. మంచి ఆలోచనలు వస్తే ఆనందంగా ఉండం. సైలెంట్గా ఉండేవారు ఫోకస్డ్గా ఉంటారు. ఏ విషయాన్ని అయినా ఓవర్ థింక్ చేయకుండా ర్యాండమ్ థాట్స్కి చెక్ పెట్టి విజయం వైపుకు దూసుకెళ్తారు.